ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరో శుభవార్త చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఇవన్నీ ఉచితంగా పంపిణీ చేస్తామంటున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రుణాలు పొందేందుకు రైతులందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇక అవసరం లేదంటూ తెలిపింది. ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ మేరకు ఈ విషయాలు అయితే వెల్లడించారు. రుణాలు పొందడానికి పాస్ పుస్తకాలతో ఇక పని లేదని తెలిపారు. ప్రతి బ్యాంకర్కు కూడా లైవ్ వెబ్ల్యాండ్లో లోన్ చార్ట్ మాడ్యూల్ అందుబాటులో ఉంటుందన్న మంత్రి, దాని ద్వారా మాత్రమే రైతులకు బ్యాంకులు రుణాలు అయితే అందిస్తాయని చెప్పారు. తప్పులకు ఆస్కారం లేకుండా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా అందజేస్తామని అనగాని సత్యప్రసాద్ అయితే వెల్లడించారు. రైతులకు పాస్ పుస్తకాలు అందించే ముందు మరోసారి పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తున్నామని ఆయన వివరించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన పాపాలన్నింటినీ సరిచేస్తున్నామన్న రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ రీసర్వే జరిగిన గ్రామాల్లో సభలు, రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల యొక్క అర్జీలను 100% పరిష్కరించామని వెల్లడించారు. ఇక రైతులకు పంపిణీ చేయడానికి 21 లక్షల కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని, ఎటువంటి తప్పులు లేకుండా ఈ పాస్ పుస్తకాలన్నీ కూడా రైతులకు అందించే బాధ్యత ప్రభుత్వానిదని మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించారు. ఇంతవరకు తప్పులతో ఒక్క పాస్ పుస్తకం కూడా ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. రైతులు రుణాలు పొందేందుకు ఇలా పాస్ పుస్తకాలతో సంబంధం లేదని వెల్లడించారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో సదుద్దేశంతోనే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నామని, దీనికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. మరోవైపు బ్యాంకులలో పట్టాదారు పాస్ పుస్తకాల నుంచి రైతులు వ్యవసాయ రుణాలను పొందుతూ ఉంటారు. అయితే ఈ live webland loan chart module ద్వారా పాస్ పుస్తకాలు అవసరం లేకుండానే రైతులందరూ కూడా రుణాలు పొందవచ్చని మంత్రి సత్యప్రసాద్ అయితే చెప్తున్నారు. ఇక మరోవైపు రైతులందరికీ కూడా ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ఉచితంగా అందించనున్నారు. పాస్ పుస్తకాలు అందిన తర్వాత వాటిలో ఏవైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే నిబంధనలన్నింటినీ పరిశీలించి వాటిని కూడా మీకు ఉచితంగా చేసి పెట్టనున్నారు. అంటే మీకు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే అవి ఒకసారి చెక్ చేసి ఫ్రీగానే చేసి పెడతామని చెప్తున్నారు. ఈ విషయాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఇక జాయింట్ ఎల్పిఎంల సబ్ డివిజన్ విషయంలో ఇప్పటి వరకు 4 లక్షలకు పైగా అభ్యర్థులను పరిష్కరించామని, వీటికి కూడా ఎలాంటి ఫీజు తీసుకోలేదని క్లారిటీ ఇచ్చారు. ఇక కొత్త పట్టాదారు పాస్ పుస్తకంలోని భూమి యజమాని ఫోటోను ముందుగానే గుర్తించి పరిశీలించి మార్పులు ఉంటే జాయింట్ కలెక్టర్లు కొత్త ఫోటో ముద్రించిస్తారని తెలిపారు. పేర్లు అలాగే జెండర్ అంటే ఆడ మగ అంటే విషయాల్లో కూడా ఏవైనా మార్పులు ఉంటే కనుక ఏదైనా మిస్టేక్స్ ఉన్నా అన్నింటినీ కూడా సరిచేస్తున్నామని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే స్పష్టం చేశారు. సో త్వరలోనే ఉచితంగా పాస్ పుస్తకాలు ఇస్తున్నారు. ఒకవేళ మీరు లోన్ తీసుకోవాలన్నా పాస్బుక్ చూపించకపోయినా కూడా లోన్లు అయితే ఇస్తారని చెప్తూ ఉన్నారు.